హాయ్ అండి, అందరూ బాగున్నారా? హెల్దీ అండ్ టేస్టీ బీట్రూట్ చారు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. కళాయి తీసుకుని దానిలో కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుందాం. కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాళ్ళు కూడా వేసేసుకుని 2 లోటాలు వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు మూత కూడా పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ జీరా, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, బాగా ఉడుకుతున్నాయి కదా, ఇంకొంచెం ఉడకనిద్దాం. కొంచెం ఉడికిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. చూసారు కదండి, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ముక్కలు చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, తిరగమాత దినుసులు, వెల్లుల్లి వేసుకుని మరొకసారి కలుపుకుంటూ కరివేపాకు వేసుకుని కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్న బీట్రూట్ కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఈ విధంగా ఉడికించుకుని 2 లోటాలు వాటర్ వేసుకుని చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. హెల్దీ అండి, టేస్టీ అండి, చాలా బాగా మంచిది, రక్తం కూడా పడుతుంది బాగా. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఇందాక మిక్సీ వేసి పెట్టుకున్న ఆ మసాలాను కూడా వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. రెడీ అయిపోయినాయండి బీట్రూట్ చారు. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. బీట్రూట్ చారు రెడీ. please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much all.